నాగరాజును ఎవరు చంపారో తేలాలి. ఆరోపణలు ఎదుర్కొంటున్నది ఐఏఎస్ అధికారి కొడుకైన సుకృత్. అందువల్ల పోలీసులు నిజానిజాలు తెలుసుకోవడానికి ఈ కేసును జాగ్రత్తగా డీల్ చేశారు. పక్కా ఆధారాల కోసం వేటాడారు. ఆ ఎంక్వైరీ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
తన భర్త చనిపోయాడని తెలిసి స్టేషన్లోనే ఏడ్చేసింది నాగరాజు భార్య జమున. సార్, శుక్రవారం ఉదయం రోజులాగే నాగరాజు వెంకటేశ్వరరావు వాళ్ళ ఆవిడ అనిత ఇంటికి వెళ్ళాడు. అయితే సాయంత్రం వరకు నాకు కాల్ చేయలేదు. ఏంటా అని నేనే సాయంత్రం నాగరాజుకు కాల్ చేశాను. తన మొబైల్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ రాత్రి 8:30కు నాకు కాల్ వచ్చింది. అది ఎవరిదా అని చూశాను. హలో, ఎవరు? హలో జమున, నేను నాగరాజును. ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తోంది. ఇంటికి ఎప్పుడొస్తున్నావు? చెప్పేది విను. నా ఫోన్ను సుకృత్ స్విచ్ ఆఫ్ చేశాడు. అందుకే సుకృత్ ఫోన్ నుంచి కాల్ చేస్తున్నా. మేమిద్దరం పార్టీలో ఉన్నాం. ఈ విషయం సుకృత్ ఎవరికీ చెప్పొద్దన్నాడు. నేనొచ్చేటప్పటికి ఏ 12 1 గంట అవుతుంది. నువ్వు కంగారు పడకు, పిల్లలకు తినిపించి నువ్వు కూడా భోంచేసి పడుకో. అలా అన్నాడే కాని ఆ రాత్రి ఎంతసేపైనా నాగరాజు రాలేదు. మరి తెల్లవారాక అనితకు గాని సుకృతికి గాని కాల్ చేసి మీ ఆయన ఎక్కడున్నాడని అడగలేదా? అడుగుదామనే నిన్న ఉదయం కాల్ చేశాను సార్. అందరి సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ అని వచ్చాయి సార్. What? అందరి మొబైలు స్విచ్ ఆఫ్ అని వచ్చాయా? ఒకే టైంలో వచ్చాయా? అవును సార్, నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సుకృత్కి అనిత గారికి ఎప్పుడు చేసినా స్విచ్ ఆఫ్ అనే వచ్చాయి. అందరూ కలిసి నాగరాజును తీసుకుని ఊరెళ్లారేమో అనుకున్నాను సార్. ఆ సుకృతే మా ఆయన్ని చంపేశాడు. అతనితోని నాగరాజు ఆ బిల్డింగ్కి వెళ్ళాడు. ఆ వెళితే అదే sir, Nagaraju cell phone switch off చేయడం, పార్టీకి వెళుతున్నట్లు ఎవరికీ చెప్పొద్దనడం, మర్నాడు వాళ్ళంతా సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఆ సుకృతే మా ఆయన్ని చంపేశాడనిపిస్తోంది. పేదవాళ్ళం సార్, మీరే మాకు న్యాయం చెయ్యాలి. మాకిద్దరు పిల్లలు, వాళ్ళని ఎవరు పెంచి పెద్ద చేయాలి సార్. ఏడవకండమ్మా, ఎంక్వైరీ చేస్తున్నాం. హత్య ఎవరు చేశారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాం.
మనం మళ్లీ ఆ అపార్ట్మెంట్కి వెళదాం. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం. సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్న పోలీసులకు ఓ క్లారిటీ వచ్చింది. ఆ ఫుటేజ్ లో నాగరాజు, సుకృత్ మందు బాటిల్స్ తో అపార్ట్మెంట్ పైకి వెళ్లిన దృశ్యాలున్నాయి. పోలీసులకు మరో కొత్త విషయం కూడా తెలిసింది. అదేమిటంటే శనివారం సాయంత్రం అపార్ట్మెంట్ ముందు నుంచి ఓ కారు వేగంగా వెళ్లిపోయింది. ఆ కారు ఎవరిదో తెలుసుకోవడానికి ఎస్ఐ ప్రయత్నించాడు. దాని డీటెయిల్స్ తెలుసుకోమని కానిస్టేబుల్ కు ఆర్డర్ వేశాడు. పక్కా ఆధారాలతో సుకృత్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రశ్నాస్త్రాలు సంధించారు. సుకృత్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తో మాకు పనిలేదు. నాగరాజును ఎందుకు చంపావో, అసలేమైందో నీ అంతట నువ్వు చెప్పేస్తే బావుంటుంది. లేదంటే మా పద్ధతులు మాకున్నాయి. నువ్వు ఇలాగైతే చెప్పవు గాని, ఇదిగో ఆ పక్క రూంలో ఇందాకడ ఇద్దరికి కోటింగ్ ఇచ్చాం కదా, ఓసారి వాళ్ళని ఇతనికి చూపించు. ఇంతకు ముందెప్పుడూ మర్డర్లు చేయని సుకృత్కి పోలీసుల యాక్షన్ చూసి చుక్కలు కనిపించాయి. ఎలాగైనా తన నుంచి నిజాన్ని చెప్పించగలరని దెబ్బలు పడకముందే అర్థమైపోయింది అతనికి. మా మమ్మీ డాడీ విడాకులు తీసుకుని కొంతకాలంగా వేరువేరుగా ఉంటున్నారు. ఆగాగు, వేరువేరుగా ఉన్నవాళ్లు ఈ కేసులో కలిసి ఎలా నిర్ణయాలు తీసుకున్నారు? వేరువేరుగా ఉన్నా కలిసే ఉంటున్నారు. ఏ అదేంటి? క్లారిటీ కావాలమ్మా. ఎందుకు విడిపోయారు? ఎందుకు రిలేషన్ కొనసాగిస్తున్నారు? ఎందుకంటే ఇది వరకు మా డాడీ వైజాగ్ ఆర్డీఓగా పనిచేసిన టైంలో ఆయనపై ఏసీబీ కేసు పెట్టింది. కోట్ల ఆస్తుల్ని మా డాడీ మమ్మీ పేరు మీద, మమ్మీ వాళ్ల రిలేటివ్స్ పేర్ల మీద ఉంచినట్లు కేసు రిజిస్టర్ అయింది. దాంతో డాడీ విడాకులు తీసుకున్నారు. ఆ ఆస్తులతో తనకు సంబంధం లేదన్నారు. అలా కేసు నుంచి బయటపడ్డారు. ఓహో, ఫ్లాష్ బ్యాక్ కూడా అలాంటిదే అన్నమాట. Continue continue. ప్రస్తుతం నేను, నా తమ్ముడు శశాంక్ మమ్మీ దగ్గరే ఉంటున్నాం. మమ్మీ దగ్గర నాగరాజు 6 ఏళ్లుగా కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. అలా నాకు నాగరాజుకు మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. 2 ఏళ్లుగా ఇద్దరం కలిసి అవుట్డోర్స్ కి వెళుతున్నాం. అక్కడ డ్రింక్ తాగుతాం. అది సరే, ఈ మర్డర్ అపార్ట్మెంట్ కహానీ ఏంటి? యూసఫ్ గూడలోని సాయి కళ్యాణ్ అపార్ట్మెంట్ పాత వాచ్మెన్ ఎవరో కాదు, నాగరాజు క్లోజ్ ఫ్రెండే. అందువల్ల నాగరాజు నేను అప్పుడప్పుడు అపార్ట్మెంట్ కు వెళ్లేవాళ్లం. అక్కడ టెర్రస్ పై సిగరెట్లు తాగుతూ మందు కొట్టేవాళ్లం. అక్కడికి ఎప్పుడు వెళ్లినా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవాళ్లు కాదు.
నిర్మాతకు డైరెక్టర్ సినిమా స్టోరీ చెప్పినట్లు చెప్తున్నావు. ఆ రోజు మర్డర్ సంగతి అంటే చెప్పవేం? చెప్పు. అదే చెప్తున్నాను సార్. శుక్రవారం ఉదయం 10 గంటలకే నేను నాగరాజు నా బైక్ పై సరదాగా బయటకు వెళ్ళాం. ఆ విషయం ఎవరికీ చెప్పొద్దన్నాను. తనకెవరూ కాల్ చేయకుండా నేనే తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేశాను. రోజంతా రోడ్లపై తిరిగిన మేము ఆ రాత్రి చీకటి పడ్డాక అపార్ట్మెంట్కి వెళ్ళాం. అప్పుడేమైందంటే,
అసలు ఆ రోజు ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకుందాం.